మనుషులందరూ కలిసి ఒకరోజు ఒక విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహం ఎలా ఉంటుందనేది నీకు నాకు తెలుసు. అవి సేమ్ మనిషిని పోలిన రూపమే ఉంటుంది. కళ్ళుంటాయి, ముక్కుంటాయి, నోరుంటాయి, కాళ్ళు చేతులు అన్నీ ఉంటాయి. కళ్ళుంటాయి కానీ చూడవు, చెవులుంటాయి కానీ వినవు, నాలుక ఉంటుంది కానీ మాట్లాడవు, కాళ్ళుంటాయి కానీ నడవవు, చేతులుంటాయి కానీ కదిలించవు. ఎందుకు ఇలా ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేశారంటే, వాళ్ళు చేస్తున్న పాపమును కప్పిపెట్టుకోవడానికి మనుషులందరూ ఒక విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహానికే పేరు పెట్టారు దేవుడు అని. ఎందుకు అలా విగ్రహాన్ని చేయవలసిన అవసరత ఉందంటే, వాళ్ళు నిజమైన దేవుణ్ణి త్రోసివేశారు. ఎందుకు నిజమైన దేవుణ్ణి త్రోసివేశారంటే, ఆ దేవుడు వారిని పాపం చేస్తుండగా శిక్షించడం ప్రారంభించాడు గనక, ఈ శిక్షించే దేవుడు మనకద్దు అని వాళ్ళు ఏం చేశారంటే, మనకొక దేవుడు ఉండాలి, మనం ఏ పాపం చేసినా మనల్ని ఏమనకూడదు అని వారు ఒక విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహానికి ఒక పేరు పెట్టారు, అదే దేవుడు అని. ఈ విగ్రహాన్ని తయారు చేసిన ప్రజలందరూ కూడా పూజిస్తూ ఆరాధిస్తూ ఇంకా చెడిపోతున్నారు. దేవుడు వారందరినీ చూసి శిక్షించడం ప్రారంభించాడు. అందరూ చనిపోతున్నారు కానీ దేవునికే బాధ కలిగింది. అందుకే దేవుడు ఏం చేశాడంటే, తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపాడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.